హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం టమాటో రోటి పచ్చడి ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. ముందుగా పండిన టమాటోలు ఒక ఆరు తీసుకుంటున్నాను నేను. చూడండి, మంచిగా ఇట్లా పొడవులు అయితే కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పైన తొక్క తీసేస్తున్నాను, పైనది ఇది తీసేస్తున్నాను. సో దానివల్ల ఏంటంటే మనకి స్టొమక్లో స్టోన్స్ అవుతాయి అన్నమాట. సో అది ఖచ్చితంగా తీసి పడేయాలి పైనది. ఇట్లా మంచిగా పొడవులు అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. మనం రోటి పచ్చడి కోసం ఇలా అయితే కట్ చేసుకోవాలి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో అన్ని టమాటోస్ ఇలాగే కట్ చేసుకొని పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం మనం. తర్వాత పచ్చిమిర్చి తీసుకుంటున్నాను నేను, ఒక ఏడు నుండి ఎనిమిది పచ్చిమిర్చి అయితే తీసుకుందాం. ఒకవేళ కారం లేకపోతే ఎక్కువైనా తీసుకోండి. సో ఇక్కడ నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను, కరివేపాకు, నువ్వులు, కొత్తిమీర ఇవన్నీ తీసుకున్నాను నేను వాటి కోసం. సో రోటి పచ్చడి కోసం ఇవన్నీ అయితే ఇంగ్రీడియంట్స్ కావాలి మనకు. అవి పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసేసి మంచిగా ప్యాన్ పెట్టి ఆయిల్ ఆయిల్ అయితే ఒక two to three tablespoons అయితే వేసుకోవాలి. తర్వాత ఆవాలు ఇంకా జీలకర్ర వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే పైనకి చిల్లుతుంది అన్నమాట. సో ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నెక్స్ట్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కచ్చపచ్చగా దంచి వేస్తున్నాను, లేదా అలానే వేసేయచ్చు. సో తర్వాత నేను కరివేపాకు వేసాను. కరివేపాకు వేసి ఒకసారి మంచిగా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్లో ఉండాలన్నమాట అవన్నీ. సో మంచిగా దగ్గరికి జరిపేసి ఇట్లా ఒక క్యాప్ పెట్టాలన్నమాట. కొంచెం సేపు అందులో మగ్గుతాయి అన్నమాట అవి. సో అందుకని చెప్పి కొంచెం సేపు క్యాప్ పెట్టేసి తర్వాత తీయాలి. తీసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత పసుపు వేస్తున్నాను నేను, చూడండి పసుపు వేయాలి. తర్వాత పసుపు వేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర ఇక్కడ నేను ఫ్రై అవ్వడానికి అందులో ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అవుతుంది కదా అని చెప్పి కొత్తిమీర వేసాను. వేసి మిక్స్ చేసి తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఒక ఆరు టమాటాలు తీసుకొని పొడలు కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటోస్ అన్నీ ఇందులోకి వేసేయాలి. వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టినట్టయితే మనకి మంచిగా అందులోకి మగ్గుతుంది అన్నమాట. టమాటోస్ అయితే మంచిగా మగ్గిపోతాయి మనకి. సో అందులోనే ఉడుకుతాయి. సో అంతలోపు మనం ఇక్కడ నువ్వులు వేయించి పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని వేయించి పెట్టుకొని మిక్సీలో వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో అంతలోపు ఇక్కడ మనకి టమాటో అనేది మగ్గిపోతుంది కదా, చూడండి మంచిగా వాటర్ కూడా వచ్చేసింది అందులోకి. ఫస్ట్ మనం కొత్తిమీర వేసాం కదా, అది నేను ఆయిల్లో ఫ్రై అవ్వాలని వేసాను. తర్వాత నేను కాడలు కాడలు ఉన్నాయి కొత్తిమీర, సో అవి కూడా అందులోకి యాడ్ చేశాను. సో అది కొంచెం చల్లారబెట్టుకోవాలి మనం, ఈ పచ్చడి అనేది చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకొని మంచిగా ఇట్లా మిక్సీలోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం నువ్వుల పొడి ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదే ఫస్ట్ మిక్సీ పట్టుకొని అదే మిక్సీలోకి నేను టమాటోస్ అవంతా చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకొని ఈ విధంగా ఒక్కసారి ఇట్లా పల్స్ ఇచ్చినట్టయితే మంచిగా మనకు టమాటో రోటి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మంచిగా పండిన టమాటోస్ రెడ్గా కనిపిస్తున్నాయి కదా. ఇలాంటి టమాటోస్తో మనం పచ్చడి చేసినట్టయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.